విడుదల, యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల. ఇగో సాతాను చూడు ఎలా కొట్టుకుంటుందో. మరొకరు దుర్గారావు గారు ప్రార్థన చేయండి. సాతాను చూడు ఎలాగా ఎలాగవుతుందో చూడండి. ఆ సాతాను శక్తి ఆయన్ని పట్టుకొని ఎలా చేస్తుందో. ఏసు నామములో, ఏసు నామములో, ఏసు రక్తమే జయం, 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 ఏసు రక్తంలో జయం, ఏసు రక్తమే జయం, ఏసు నామములో ప్రభువా, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తమే జయం, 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 ఏసు రక్తమే. అందరూ అందరూ ఏసు రక్తం చెప్పండి, ఏసు రక్తమే చెప్పండి, ఏసు రక్తమే చెప్పండి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు రక్తం జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, సిలువ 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 రక్తమే జయం. పో సాతానా, నజరేయుడైన యేసు నామములో పో, యేసు నామములో పో, యేసు నామములో పో, యేసు నామములో పో, యేసు నామములో పో. The name of Jesus. యేసు రక్తమే జయం, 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 సిలువ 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 రక్తమే జయం. నజరేయుడైన యేసు.